తిరుపతి స్కావెంజర్స్ కాలనీలోని పారిశుద్ధ్య కార్మికులకు తన పుట్టినరోజు సందర్భంగా నాణ్యత గల భోజనాన్ని అందిస్తున్నట్లు జనసేన పార్టీ నాయకులు బత్తెన మధు తెలియజేశారు. మంగళవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో జనసేన పార్టీ నాయకులు బత్తెన మధు మాట్లాడుతూ స్కావెంజర్స్ కాలనీలోని పారిశుద్ధ్య కార్మికులు ఊరంతా శుభ్రపరిచి వారు మాత్రం అపరిశుభ్రత వాతావరణంలో జీవనం కొనసాగిస్తున్నారని తెలిపారు. తమ నాయకులు చిరంజీవి మరియు పవన్ కళ్యాణ్లు ఆశయాలకు అనుగుణంగా తన పుట్టినరోజు నాడు సంబరాల పేరుతో ధనాన్ని వృధా చేయకుండా పారిశుద్ధ్య కార్మికులకు ఒక విలాసవంతమైన హోటల్లో భోజన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, రాష్ట్ర హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ హాజరవుతారని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు బత్తిన మధుబాబు, జనసేన పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులుగా వర్క్ చేస్తున్నాను. మొదటి నుంచి నేను మెగా ఫ్యామిలీతో జర్నీ చేస్తున్నాను. చిరంజీవి గారు అంటే చాలా అభిమానం నాకు. 2008లో ప్రజారాజ్యం పార్టీ పెట్టి ప్రేమే లక్ష్యం సేవే మార్గంగా ఒక నినాదంతో చిరంజీవి గారు వచ్చారు. ఆ రోజు నుంచి పసుపులేటి హరిప్రసాద్ గారు, నేను అంతా కలిసి ప్రజారాజ్యం నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాము. చిరంజీవి గారి దగ్గర మేము నేర్చుకుంది ఏమంటే, ఆయన అభిమానులుగా సేవా కార్యక్రమాల్లో ముందుండి చేయడం ఫస్ట్ నుంచి అలవాటు మాకు. ఎందుకంటే చిరంజీవి గారు మాకు అదే చెప్పారు. అప్పట్లో ఎవరన్నా విమర్శిస్తే కూడా ఆయన ఒక రోజా పువ్వు ఇమ్మనేవాడు. అంత ఉదార స్వభావుడు మా చిరంజీవి గారు. అటువంటి చిరంజీవి గారి ఆశయాలతో ముందుకొచ్చి ఆయన సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ కొద్ది కాలం తర్వాత కొన్ని కారణాల వల్ల ప్రజారాజ్యం పార్టీ క్లోజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మా పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారి స్వయాన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించి అదే ఆశయాలను, అభ్యుదయాలను ఒక సరికొత్త పందాలో జనానికి చేరువగా చేస్తూ పవన్ కళ్యాణ్ గారి వెంట మేము నడవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అయినా, చిరంజీవి గారి పుట్టినరోజు అయినా మా మెగా అభిమానులందరూ రక్తదానము, అన్నదానాలు, పలు సేవా కార్యక్రమాలు చేయడం అలవాటు అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారి బర్త్డేలకు కూడా రాష్ట్రం మొత్తం సేవా కార్యక్రమం నిండిపోతుంది. మేము కూడా పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో మా పుట్టినరోజులు వచ్చినప్పుడు కూడా ఏదో ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో హోటల్లో పోయి భోంచేసి డబ్బులు ఖర్చు పెట్టకుండా ప్రజల కోసం, పేదల కోసం చేతనైన సహాయం చేయాలని పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. అంటే మనం పుట్టినరోజు పుట్టిన దానికి ప్రజలకు ఏదైనా చేయండి అనే మెసేజ్ని మాకు ఇచ్చాడు. ఆ రోజు నుంచి మా పుట్టినరోజు ప్రతిసారి ఎక్కడో చోట నా శక్తి కొద్ది అన్నదానం చేస్తూ ఏదో సేవా కార్యక్రమం చేస్తున్నాం. మొన్న తుఫాను కారణంగా బీభత్సమైన వర్షాలు పడ్డాయి. తిరుపతి కూడా మొత్తం దాదాపు అతలాకుతలం అయిపోయింది. ఈ వర్షాలకి 33వ వార్డు అబ్బన్న కాలనీ, అశోక్ నగర్ 33వ వార్డులో స్కావెంజర్స్ కాలనీ ఉంది. ఆ స్కావెంజర్స్ కాలనీలో ఈ మున్సిపల్కి సంబంధించిన అధికారులు, ఆ మున్సిపల్కి సంబంధించిన వర్కర్స్ ఉన్నారు. రోజు వాళ్ళు వర్క్ చేస్తారు. చెత్త ఊడ్చడము, చెత్త క్లీన్ చేయడము, శుభ్రత చేసే వాళ్ళు అన్నమాట వాళ్ళు మున్సిపల్ కార్మికులు స్కావెంజర్స్ కాలనీలో. ఈ వర్షానికి నీళ్లు వాళ్ళ ఇళ్ళలో, అంటే వాళ్ళు దాదాపు ఒక 50 ఏళ్ళుగా ఇళ్లలో ఉన్నారు అక్కడ. ఆ ఇల్లులు అంతా పాతబడిపోయాయి, కురుస్తున్నాయి.
చాలా ఇబ్బంది పడినారు. మొత్తం ఇళ్ళలో నీళ్ళకు అన్ని ఇళ్లలోకి నీళ్లు వచ్చేసాయి. అది కాకుండా అక్కడ ఇంకో సమస్య ఏమంటే, ఎదురుగా ఒక ఫిష్ మార్కెట్ ఉంది. ఆ ఫిష్ మార్కెట్లో ఉండే చెత్త చెదారం వేస్టేజ్ అంతా నిండిపోయి, కాలువలు నిండిపోయి అవన్నీ కాలనీలోకి వచ్చేసినాయి. అవి చాలా రోజులుగా కుళ్ళిపోయిన చేపలు అవి, అంటే వేస్ట్ అనమాట, చేపలు వేస్ట్. అవన్నీ వచ్చి అక్కడ ఒక అనారోగ్య పరిస్థితి ఏర్పడింది ఆ కాలనీ మొత్తం. పాపం ఎలా బాగుతారో తెలియదు. వాళ్ళు మురికి క్లీన్ చేసుకుంటారు, వచ్చి మురికిలో మళ్ళీ పడుకుంటారు. శుభ్రత అనేది అక్కడ లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, భగవంతుడి దయ వల్ల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలనీలో మొత్తం పెయింటింగ్లు వేశారు. అద్భుతంగా ఉండే వేశారు పెయింటింగ్లు కూడా. ఇంకా వారికి ఏదైనా మనం సహాయపడాలా ఈ ఆలోచనతో ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఏదో చేతనైన సహాయం చేద్దామని వాళ్ళందరినీ ఈరోజు సాయంత్రం లీలామహల్ పక్కన రైనెస్ట్ హోటల్, అందులో అది ఒక 3 స్టార్ హోటల్. ఈ ఎంతమంది ఉన్నారో ఇక్కడ ఒక 300 మంది 400 మంది వాళ్ళందరినీ అక్కడ రమ్మని చెప్పి వాళ్ళకి తగిన భోజన సదుపాయాలు కల్పించి వాళ్ళకి ఈ చలికాలము చాలామంది ఇబ్బందులు పడుతున్నారని ఒక బెడ్షీట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళకి బెడ్షీట్లు ఇచ్చి, అది ఎమ్మెల్యే గారు, మా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ గారు, జిల్లా అధ్యక్షులు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళందరికీ మా శక్తి కొద్దీ బెడ్షీట్లు ఇచ్చి వాళ్ళకి మంచి భోజనం ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యలు ఏముందో కూడా మా ఎమ్మెల్యే గారు అర్జీ స్వీకరించి వాళ్ళకి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నారు.